ప్రైజ్ the lord ప్రియులారా, ప్రభు మాట్లాడుతుండగా విందాము. చాలా ఇప్పుడు ఏదో ఈ జనవరిలో అనుకుంటా 25, 26, 27 గుడారాల పండుగ జరిగింది మన దగ్గర. అంటే తెలుగు ప్లేస్, తెలుగు ప్రజల కోసం. అయితే మళ్ళా నెల్లూరులోనో ఇంకెక్కడనో రొట్టెల పండుగ అని ఒకటి ఉంటుంది, అది కూడా జరుగుతుంది. సో ఈ పండుగలు చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే, మనం ఎక్కడున్నాము నిజంగా? క్రైస్తవ్యంకి వాటికి ఏం సంబంధము? దేవుడు వాళ్ళకి ఎవరిని చేయమంటే ఎవరు చేస్తున్నారు? కనీసం ఇంత బైబిల్ జ్ఞానం లేకుండా మన పాస్టర్లు మనల్ని ఇట్లా త్రోవ తప్పించడము, మనం వాటిని చేసుకుంటూ పొలోమనుకుంటూ మనము ఎగబడి ఉరకడము, ఆ తైలాభిషేకం కూడా అదొకటి. సో ఇవన్నీ కూడా ఏడ బైబిల్లో లేవు. గుడారాల పండుగ కూడా అది ఓన్లీ ఇజ్రాయెల్కే ఉంది. ఆ ఇజ్రాయెల్ కూడా ఎంత వాళ్ళు కనాన్ దేశంకి వచ్చిన తర్వాత ఒక 2 సార్లు చేసుకున్నారు. ఎంతమంది కింగ్స్ ఉన్నా కూడా, వాళ్ళే ఉన్నా, ఈవెన్ దావీదు టైంలో కూడా గుడారాల పండుగ జరగలేదు. సో దీన్ని ఎలా చూస్తాం మనం? మరి వాళ్ళే చేసుకుంది, మీరు ఎందుకు చేస్తున్నారు? మీరు ఇజ్రాయేలీలా? మీకు ఏం అవసరం? దేవుడు మీకు చెప్పిండా? బైబిల్ ఏడా ఉంది? అన్యులు, జెంటైల్స్ అంటే మనం ఇజ్రాయెల్, నాన్ ఇజ్రాయెల్ కదా. మనము చేయొద్దన్నవి ఎందుకు చేయాలి? చెయ్యమనేమో చెయ్యం. ఆత్మను పొందుకోండి అయ్యా అంటే అది చేయం. గుడారాలు అనుకుంటే గుడారాలు వేసుకొని అదొక హంగామా, అదొక ఖర్చు, అవన్నీ చేసుకుంటా you are not pleasing God. దేవుడికి ఏ మాత్రం సంతోషపడడు. దాని నుంచి ఆయన చెప్పంది చేయండి, చెప్పనివి చేసి, ఇదే సతాను బోధ అంటే ఇదే, చెప్పినవి అన్నీ పక్కకు దుబ్బాలి, చెప్పనివన్నీ చేసుకుంటూ ఉండాలి. అందరు పోయి గాస్పల్ చెప్పండి అని దేవుడు చెప్తుంటే మీరేమో గుడారాలు వేసుకొని కూర్చొని టైంపాస్ చేస్తుందంట. అదో పెద్ద ప్రోగ్రాము, దానికి మళ్ళీ అన్ని వ్యూలు, లైకులు, ఎక్కడెక్కడి నుంచో మంది రావడము. ఏంది మీరు ఆడ పోయి ఆ సల్ల చలికి ఆడ వండుకోవడం ఏంది? ఆ కథ ఏంది? మీరు ఇజ్రాయేలీలా? నాకు ఒక మాట చెప్పండి. దేవుడు ఇజ్రాయేలీలకే అది పెట్టిండు, వాళ్ళే చక్కగా చేయలేరు, మీరెందుకు దూరుతున్నారు? మీరెందుకు చేస్తున్నారు? అంటే బైబిల్ మనం చదవం, మనం బైబిల్ చదవం కాబట్టి మనకు బైబిల్ సంగతి తెలియదు. నాకు కూడా చాలా మటుకు తెలియదు. అయితే ఇప్పుడిప్పుడే కొంచెం బైబిల్ ఇంకెక్కువ చదువుతున్నాం కాబట్టి నాకు కూడా చాలా విషయాలు దేవుడు చెప్తున్నాడు. అసలు ఇది ఏడుంది గుడారాల పండుగ అనేది ఏడుంది? పర్ణశాలల పండుగ ఉంది. యాక్చువల్గా పర్ణశాలల పండుగ అంటే వాళ్ళు 40 ఏళ్ళు పర్ణశాలలు, అది కూడా చెప్తా. పర్ణశాల పండుగ అని ఎలా వచ్చిందని చెప్తాను. పర్ణశాలలు అంటే 40 ఏళ్ళు వాళ్ళు ఏం చేశారంట, గుడారాలలో ఉన్నారు. ఎందుకంటే దేవుడు వాళ్ళకు ఇండ్లు ఇవ్వలేదు. అరణ్యంలో వాళ్ళు 40 ఇయర్స్, అది బ్లెస్సింగ్. అది 40 ఇయర్స్ అరణ్యంలో ఉండి గుడారాలు వేసుకుని బ్లెస్సింగ్, అది కర్స్. అది యాక్చువల్గా 11 డేస్లోనే వాళ్ళు ఈజిప్ట్ నుంచి కనానుకి వెళ్ళిపోవచ్చు. కానీ వాళ్ళు చేసిన పాపం వల్ల, వాళ్ళు దేవుని నమ్మకపోవడం వల్ల వాళ్ళ మీద శాపం వచ్చి దేవుడు వాళ్ళని కర్స్ చేసి, చలో మళ్ళీ వెనక్కి పోయి అరణ్యంలో పోయి 40 ఏళ్ళు మీరు ఆడనే చావండి అని చెప్తే ఎంతోమంది చనిపోతారు. ఓకేనా? సో అంటే 6 లక్షల ప్లస్ చనిపోతారు. అంటే 40 ఇయర్స్లో, 45 ఇయర్స్ ఏమో అనుకుంటా, ఆ 40 ఇయర్స్లో 6 ల్యాక్స్ ప్లస్ చనిపోతారు. అంటే ఆ టైంలో, ఏ టైంలో అయితే దేవుడు 11 డేస్లో నడిపిస్తా అనుకున్న దేవుడు వీళ్ళని నడిపిద్దాం అనుకున్నాడో, అయితే అది వాళ్ళు దేవునికి అవిధేయత చూపడం ద్వారా దేవుడు కోపం వచ్చి, మీరు ఎవ్వరు కనానికి పోరు, మీ పిల్లలను తీసుకుపోతారు కానీ మిమ్మల్ని మాత్రం కనానికి తీసుకుపోనని చెప్పి దేవుడు ఏం చేశాడు, గో బ్యాక్ అని వాళ్ళను పనిష్మెంట్ కింద విల్డర్నెస్లోకి పంపిస్తాడు. అంటే అరణ్యంలోకి పంపిస్తాడు. వాళ్ళ అరణ్యంలో సచ్చి చెడి 40 ఏండ్లు, 45 ఏండ్లు, 6 లక్షల మంది ఎంతమంది అయితే కౌంట్ అయ్యారో వాళ్ళ లాస్ట్ వాడు చనిపోయే వరకు కూడా వాళ్ళ అరణ్యంలోనే తిరిగినాక వాళ్ళ పిల్లలను దేవుడు కనానులోకి ప్రవేశపెట్టాడు. ఓకేనా? అందులో 6 లక్షల ప్లస్ చనిపోయిన దాంట్లో ఇద్దరే ఆ తరానికి ఇద్దరే పోతారు. మోషే అహరోన్లను కూడా దేవుడు ప్రామిస్ ల్యాండ్ ఉంది కాలు పెట్టనియాడు. వాళ్ళు చేసిన పాపాన్ని బట్టి వాళ్ళను మీకు అలౌ లేదని చెప్తాడు. తర్వాత ఎవరెవరిని పట్టుకుపోతాడు దేవుడు? కాలేబు, యెహోషువ. యెహోషువ ఎవరంటే మోషే అసిస్టెంట్, కాలేబు ఏమో one of the tribal person, ట్రైబల్లో ఒక మనిషి. వీళ్ళిద్దరే కనాను గురించి మంచి న్యూస్ తెస్తారు. మిగిలిన వాళ్ళంతా తప్పు న్యూస్ తెస్తారు. అక్కడ అనాకీలు ఉన్నారు, వాళ్ళని మనం గెలవలేము, వాళ్ళ దృష్టికి మేము మిడతల్లాగా ఉన్నాం, మా దృష్టికి మా దృష్టికి కూడా మేము అట్లే ఉన్నామని చెప్పి అక్కడ పోతే మనల్ని చంపేస్తారు. అనాకీలు అంటే గొలియాతు టైప్ మనుషులు ఉంటారు అన్నట్టు. సో అలాంటి వాళ్ళు ఉన్నారు హెబ్రోన్ ప్లేస్లో, కాబట్టి మనం పోవద్దు అని చెప్తారు. అని తప్పుడు సమాచారం తెస్తే అంత సమాజం అంతా ఏడిస్తే దేవుడు బాధపడి, మీరు ఇట్లా చేస్తారా, నన్ను నమ్మరా, నేను ఆ సముద్రంని 2 పాయలు చేసినా మీకు ఈ పని చేయలేనా అని చెప్పి దేవుడు ఏం చేస్తాడంటే, మీరు నన్ను నమ్మరే కాబట్టి మళ్ళీ రిటర్న్ పోండి అరణ్యంలో, 40 ఇయర్స్ అరణ్యంలో తిరగాలి మీరు. ఆ అరణ్యంలో తిరిగినప్పుడు వాళ్ళకు ఇండ్లు లేవు, వాకిండ్లు లేవు కాబట్టి వాళ్ళు గుడారాలు వేసుకుని ఉన్నారు. అది ఒక పనిష్మెంట్. ఆ పనిష్మెంట్ని నువ్వెందుకు చేసుకుంటున్నావు? నీకు ఇజ్రాయేల్కి ఏం సంబంధం ఉంది? నీకు చెప్పిండా దేవుడు? బైబిల్ ఏడన్నా ఉందా గుడారాల పండుగ చేసుకోండి అయ్యా అని ఏడన్నా ఉందా? లేడే లేదు. అది కూడా పర్ణశాల పండుగ. పర్ణశాల పండుగ అంటే కొమ్మలు తెచ్చి కట్టుకొని అది పైన ఏదన్నా చిన్న డేరా లాగా వేసుకొని వాటిల్లో ఉండాలి. ఓకే, అది అసలు కాన్సెప్ట్. తర్వాత ఈ గుడారాల పండుగ కూడా మనం చేయకూడదు. మనం చేసేటివి కొన్ని ఉన్నాయి, మనం చేయకూడని కొన్ని ఉంటాయి. అది ఇజ్రాయేల్కి మాత్రమే. వాళ్ళే చేయనప్పుడు మీకెందుకు దూల? కందకు లేనిగా దురద కత్తిపీట అన్నట్టు సామెతలు చెప్పొద్దు. కానీ మీరు ఎందుకు ఇవన్నీ చేస్తున్నారో మాకు అర్థమవుతలేదు. అంటే ఇన్ని ఏళ్ళకెళ్ళి కూడా త్రోవ తప్పిస్తున్నారు ఈ పాస్టర్లు. అదో పెద్ద హంగామా, దానికి పెద్ద ప్రోగ్రాం. వీళ్ళు చేయబట్టే ఆత్మ లేదు, పాడు లేదు. ఉన్న ఆత్మ కూడా అంత దురాత్మలే, దయ్యాలు ఎగిరినట్టు ఎగురుకుంటా ఓవని ఆత్మ పొందుకొని లేకుండా చేసిండ్రు. ఈ పనులు ఇలా అవుతున్నాయి. తర్వాత ఇంకా రొట్టెల పండుగ అంట, అది ఎప్పుడో నేను ఎప్పుడో ఫోటోలో చూసిన, అది పేపర్లో కూడా వస్తుంది మళ్ళీ. అది ఆ రొట్టెల పండుగ, అన్లీవెండ్ బ్రెడ్, అది కూడా దేవుడు మా ఇజ్రాయెల్కే ఇచ్చిండు, వీళ్ళకి ఇయ్యలేదు. అది అప్పుడు ఎప్పుడు వాళ్ళు చేసిన, వాళ్ళు ఇప్పుడు చేస్తూనే లేరు. అసలు వాళ్ళు యేసు ప్రభునే నమ్మరయ్యా నాయన. మీరెందుకు జీసస్ని నమ్ముకున్నాక మీరు ఆ ఇజ్రాయెల్లో పిచ్చి పనులు ఎందుకు మీరెందుకు చేస్తున్నారు? దేవుడు అవన్నీ కొట్టేసిండు. కొట్టేసినవన్నీ తవ్వుకొని తవ్వుకొని వాటిని చేయడం ద్వారా మీకు ఏమైనా మార్కులు పడుతున్నాయా? గుడార పండుగ చేయడం ద్వారా మీకు ఏమైనా మార్కులు పడతాయా? మీరు ఏమైనా పరలోకానికి పోతారా? ఆడేమన్నా రెండు కిరీటాలు ఎక్కిస్తారా? ఏం లేదు. దేవుడు ఏమంటాడు? నేను చేయమన్నానా అయ్యా, మీరెవరో నేను ఎరగనే ఎరగను అంటాడు దేవుడు. అప్పుడు కానీ మనకు చక్కగా. తర్వాత ఈ రొట్టెల పండుగ నెల్లూరులోనో ఎక్కడనో రొట్టెల పండుగ అవుతుంది. నేను పేపర్లో చూసింది, నాకు అంత క్లారిటీ లేదు. అక్కడ పిల్లల రొట్టెలు అని ఉంటాయి. అంటే పిల్లలు పుట్టని వాళ్ళు ఆ రొట్టె తెచ్చుకొని తింటారు. పెళ్ళికో జాబ్కో రకరకాల రొట్టెలు ఉంటాయి. ఇట్లా ఇట్లా స్టాల్స్ పెట్టి రొట్టెలు అమ్ముతుంటారు. ఇంత తలా రొట్టెలు ఉంటాయి. అవి తెచ్చుకొని తింటే పిల్లలు పుడతారంట, తెచ్చుకొని తింటే జాబ్ పడుతుంది. ఏంది ఇది? క్రిస్టియన్స్మేనా మనము? ఇవన్నీ చేసుకుంటా దేవా ఎప్పుడు వస్తావు దేవా అంటే దేవుడు కూడా చెవులు మూసుకుంటాడు, కళ్ళు మూసుకుంటాడు. కాబట్టి బైబిల్లో ఉన్నవి చేయకుండా నీతి న్యాయం జరిగించుడి, పరిశుద్ధాత్మను పొందుకొనుడి, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి. ఇవి మనకు కనబడవు. ఆ ఇజ్రాయెల్ విడిచిపెట్టిన పండుగలు మనకు అర్థమవుతాయి, కనబడతాయి. అవి కనబడి మనం వాటిని లక్షలల్లో కోట్లల్లో చేసుకుంటున్నాం. అదో పెద్ద హంగామా చేసినాక నెమ్మది అవుతుంది వీళ్ళకు. ఇంకోటి తైలాభిషేకం కూడా, గుత్తి తైలాభిషేకం అంటారు. మా చుట్టాలు ఎవరో పోయిండ్రంట, ఆడంతా మంద మంద అంట, దారిలోనే ఇవన్నీ ఉంటాయంట, అది తొక్కుకుంటూ పోతారంట. ఇంత భయంకరంగా ఉంటుందంట అసలు. అట్లాంటి ప్లేస్కి దేవుడు వస్తాడా? తైలాభిషేకం అని బైబిల్లో లేనే లేదుట నాయన. తైలాభిషేకం బైబిల్లో లేనే లేదు, ఎవ్వరు కూడా చేయకూడదు. నూనె రాసి ప్రార్థన చేయమన్న పాపానికి తైలాభిషేకాలు చేసుకుంటా, నూనెలు పోసుకుంటా, భయంకరంగా ఆ నార్త్ ఇండియాలో ఎట్లయితే ఉంటాయో భయంకరమైన అక్కడ పరిస్థితులు, అంతకంటే భయంకరమైన పరిస్థితులు ఇక్కడ చేసుకుంటున్నాం మన క్రిస్టియన్స్ పేరు మీద. మనల్ని చూసిన అన్యులు తూ అంటున్నారు, మీరు ఎందుకు మారిండ్రయ్యా, ఎందుకు మారిండ్రు మీరు, అవసరం లేదు, మీరు ఈ దీంట్లోనే ఉంటే అయిపోతుంది కదా అని అంటున్నారు మనల్ని. సో మనం ఇంత మంచి ఎగ్జాంపుల్ చూపిస్తున్నాం. కాబట్టి దేవునికి ఎంత మనసు బాధ అయితే దేవుడు కొరడాలు చేసి దొంగల, మీరు నా ఆలయాన్ని దొంగల గుహగా చేసిండ్రు అని చెప్పి కొరడాలు వేసి కొట్టి అందరిని బయటకు వెళ్ళగొడతాడు. ఎవరో అన్ని రూకలు అమ్మేటోన్ని, గవ్వలు మార్చేటోని, గువ్వలు మార్చేటోళ్ళను, వాళ్ళను పశువులు మార్చేటోళ్ళను అందరినీ కొరడాలు తీసి ఎలగొట్టినట్టు మిమ్మల్ని ఎలగొడతాడు దేవుడు. అందుకే ఇలాంటివి చేయడం ద్వారా మీరు దేవుని ఉగ్రతకు గురవుతున్నారు. సరే, పాస్టర్లు అంటే గుట్ట నక్కలు, తోడేళ్ళు, గొర్రెలను ఎప్పుడు కాల్చుక తిందామా, కోసుక తిందామనే ఉంటారు. ఈ గొర్రెలు ఉన్నాయి కదా, ఈ గొర్రెలకు అసలే బుద్ధి లేదు. దేవుడు గొర్రెని అన్నాడు కానీ పాము వలె వివేకంగాను పావురం వలె నిష్కపటంగాను ఉండి సావండి అని మనకు చెప్పింది. కానీ మనం అవి చెయ్యం. మనం గొర్రెల్లానే ఉంటాం, గొర్రెల్లానే ఉంటాం, గొర్రెల పనే చేస్తుంటాం. కాబట్టి దేవుడు కూడా చూసి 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 దేవుడు కూడా ఏం చేస్తాడు, ఇక మనల్ని మీ కర్మ రా అంటాడు. దేవుడు కూడా మనల్ని కాపాడలేడు. ఎందుకంటే బైబిల్ చదవం కదా. ఇజ్రాయేల్ ఎవరు, గుడారాలు ఎక్కడివి, రొట్టెల పండుగ ఎక్కడిది, ఇదంతా ఏంది కథ, ఈ తైలాభిషేకాలు ఏంది, దేవుని పేరు మీద ఎంత విక్కెడ్ పెంతకోస్టల్ అంత నష్టము క్రిస్టియానిటీకి ఎవ్వరు చేయకునేట. అక్కడ క్యాథలిక్లు సగం పాడు చేస్తున్నారు, మిగిలిన వాళ్ళు పెంతకోస్టలు మిగిలిన వాళ్ళని పాడు చేస్తున్నారు. మీరు ఉండబట్టి మేలుగాక కీడు మాత్రమే జరుగుతున్నది. వచ్చేటోళ్ళని కూడా పరిశుద్ధాత్మ అంటే భయపడేటట్టు చేస్తున్నారు. ఎగిరి దుంకి అదంతా భయంకరమైన చేసి, నేను 45 years నేను ఆత్మను పొందుకోలేదు అని అంటే కారణం ఇలాంటి వాళ్ళే. వాళ్ళని చూసి ఆ భయం పడి మేము అటువంటి దగ్గరికే పోలే, ఆత్మ లేకుంటే లేకపోయా అనుకున్నాం. సో మీరు ఎంత నష్టం చేస్తున్నారు క్రైస్తవ్యానికి, దేవునికి ఎంత బాధ కలిగిస్తున్నారు. మీరు ఎట్లున్నారంటే క్రిస్టియన్స్ లాగా దేవునికి పొగ, ముక్కుల పొగ పోతే, కండ్లల్లో ముక్కుల పొగ పోతే ఎట్లుంటుందో అట్లున్నారు మీరు. మీరు చేసే పనులన్నీ కూడా పొగ లేపుతున్నాయి దేవునికి. మీరు అనుకుంటున్నారు మిమ్మల్ని మీరు సాటిస్ఫై చేసుకుంటున్నారు, ఇదంతా సాతాన్ ఆత్మ, సాతాన్ చేపించే పనులే తప్పిస్తే మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దేవుని చేత మెప్పు పొందరు. మీ క్రియలు అవి కాలిపోతాయి, వేస్ట్. మీ క్రియలు తూచబడతాయి, మీ క్రియలు తూచబడతాయి, అప్పుడు మొత్తం కాలిపోతాయి. ఇంతమందిని మిస్గైడ్ చేసినందుకు మీకు డబుల్ పనిష్మెంట్ ఉంటుంది. కాబట్టి ఏడా ఉంది బైబిల్, ఏడా ఉంది అన్యులు వచ్చి గుడారాల పండుగ చేసుకోవాలని ఏడా ఉన్నది. ఇజ్రాయెల్లే రెండేసార్లు చేసుకున్నారంట. వాళ్ళు చేయని మీరు ఎందుకు చేస్తున్నారు? అన్లీవెన్ బ్రెడ్ ఆ రొట్టె కూడా అప్పుడెప్పుడో దేవుడు చేసుకోమన్నాడు, ఆ గుడారాల పండుగ అప్పుడు చేసుకోమన్నాడు వాళ్ళను. వాళ్ళు ఇంతవరకు చేసుకునే లేదు. వాళ్ళకి ఇప్పుడు గుడే లేదు, వాళ్ళు చేసుకుందామన్నా కూడా ఏమి లేవు వాళ్ళకు. వాళ్ళు దేవుణ్ణే నమ్మరు, జీసస్నే నమ్మరు వాళ్ళు. ఆ యెహోవాతో కూడా చక్కగా లేనే లేరు వాళ్ళు. వాళ్ళు విడిచిపెట్టి మీరు ఎందుకు చేస్తున్నారు? జీసస్ ఎందుకే వచ్చి చనిపోయిండా? జీసస్ అని జీసస్ అంటున్నాం మనం, ఏసు ఏసు అంటున్నాం. మరి ఏసు చెప్పిన ఆత్మ పరిశుద్ధాత్మను పొందుకునుడి, పరలోకం నుండి పరిశుద్ధాత్మ పంపిస్తాం, మీరు పొందుకున్నాడు అన్నాడు కదా, మరి అది ఉందా ఆత్మ? అది లేదు. ఆ వచ్చిన ఆత్మ కూడా అన్ని దురాత్మలే. మీరు ఎగిరి దుంకడము, అది ఇష్టం వచ్చినట్టు చేయడము, అందరినీ భయపెట్టేయడము, మిమ్మల్ని బట్టి దేవుని నామం దూషింపబడుతుంది. మీరు అవమానకరంగా ఉన్నారు. కాబట్టి మీరు పోరు, పోయేటోళ్ళని పోనీయరు. తాళం చేయి ఎత్తుకపోయిన వాళ్ళు మీరు.
ఇప్పటికైనా మీరు వాక్యం చదవండి. ఎక్కడైనా పోయే ముందు వాక్యం చదువుకోండి. గుడారాల పండుగ ఉందా? రొట్టెల పండుగ ఉందా? తైలాభిషేకం బైబిల్లో ఉందా? లేదు, ఏడలేదు. వెతకండి, బైబిల్ చదవండి. ఒక 2-3 ఏళ్ళు బైబిల్ చదవండి. అవన్నీ ఆపి బైబిల్ చదవండి, తెలిసిపోతుంది, మనకే తెలిసిపోతుంది. చదువు వస్తే చాలు బైబిల్ అర్థమవుతుంది. చదువుకోండి. దాంట్లో లేదు, బైబిల్లో ఏడ లేదు. మనం చేయకూడనివి చేసి చేయమనేవి చేయకుండా ఉంటే మనకి ఎటువంటి మార్కులు పడకపోగా ఇంకా దేవుని శాపాలు గురవుతాయి. సాతాను మనం డోర్ ఓపెన్ చేసినాం కాబట్టి మనల్ని దేవుడు కూడా కాపాడాడు. ఎందుకంటే మనం మనంగా పోయి సాతానికి అప్పచెప్పుకుంటున్నాం కాబట్టి. సో సాతాను ఈ కాలంలో కాదు, ఆ కాలంలో నుంచి కూడా మిస్గైడ్ చేస్తూనే ఉన్నాడు. అవ్వనే మోసం చేసిన సాతాను నిన్ను నన్ను విడిచిపెడతాడా? కాబట్టి ఎలా ఉంటున్నాం మనం, ఏం చేస్తున్నాం, నిజమైన క్రైస్తవులుగా ఎప్పుడు మారుతాము? దేవుడు రెండో రాకడకు సమీపంగా ఉన్నది. మనమే చక్కగా లేకుంటే అన్యులకేం చెప్తాం? మనమే చక్కగా లేము. మన పెళ్లి కుమార్తెనే సిద్ధంగా లేదు పెళ్లికి. మహిమ వస్త్రాలేవి, మహిమ వస్త్రాలేవి, పరిశుద్ధాత్మ ఏది? ఇవన్నీ లేకుండా మీరు ఎన్ని గుడారాల పండుగలు చేసినా, ఎంత తైలాభిషేకాలు చేసినా, ఎన్ని రొట్టెల పండుగలు చేసుకున్నా ఇవన్నీ మీతో మీ సమాధులలోనే ఉంటాయి. అవి పైకి పోవు, మిమ్మల్ని కూడా తీసుకొని పోవు. చెప్పడం మా బాధ్యత, విన్నా వినకపోయినా చెప్పమంటున్నాడు కాబట్టి చెప్పడం మా బాధ్యత. దేవుడు మనకు చూచు కన్నులు, వినుచెవులు, గ్రహింపు హృదయం ఇవ్వనుగాక. ఆమేన్. ఎవరైనా అన్యులు వింటున్నట్టయితే యేసు ప్రభు నిజమైన దేవుడు అని మీ నోటితో ఒప్పుకొని మీ హృదయం అందు విశ్వసిస్తే చాలు, మీరు రక్షణ పొందుతారు. దేవుని రాజ్యంలోనే మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.